ప్రశాంతంగా ఉండే tenali పట్టణంలో ఘర్షణలకు దిగిన, అల్లర్లకు పాల్పడిన, భౌతిక దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ ఎం రమేష్ తెలియజేశారు. ఇటువంటి చర్యలకు పాల్పడే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేయడంతో పాటు నగర బహిష్కరణకు కూడా వెనుకాడబోమని హెచ్చరించారు.
స్థానిక త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో శనివారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ ఎం రమేష్ పాల్గొన్నారు. ఇటీవల సుల్తానాబాద్లో ఇద్దరు యువకులను ఆరుగురు కలిసి దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన ఘటనలో నిందితులను అరెస్ట్ చేసినట్లు చెప్పారు. Three town C I S Ramesh Babu, two town C I Sudhakar, three town S I N ప్రకాశ్రావుతో కలిసి నిందితుల వివరాలను తెలియజేశారు. డీఎస్పీ మాట్లాడుతూ ఐతానగర్కు చెందిన దోమా రాకేష్ అనే వ్యక్తిపై tenali వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ కేసు నమోదై ఉందని అన్నారు. దీంట్లో ఫిర్యాదు అయిన ఎడ్లింగయ్య కాలనీకి చెందిన తలవరస విజయబాబు అలియాస్ అప్నూను దోమా రాకేష్ పలుమార్లు ఫోన్ చేసి కేసు రాజీ చేసుకుందామని కోరాడు. దీంతో కేసు రాజీ చేసుకోమని నన్నే అడుగుతావా అంటూ ఆగ్రహించిన విజయబాబు ఈ నెల ఇరవై ఒకటవ తేదీన దోమ రాకేష్ అతడి స్నేహితుడైన ఏడుకొండలు సుల్తానాబాద్ సుందరయ్య నగర్లో ఉన్నట్లు తెలుసుకొని తన ఐదుగురు స్నేహితులతో కలిసి అక్కడికి వెళ్లి రాకేష్ అతడి స్నేహితుడు ఏడుకొండలపై విచక్షణారహితంగా దాడి చేశారు. దాడిలో రాకేష్ తీవ్రంగా గాయపడగా అతడికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు ప్రధాన నిందితుడైన విజయబాబుతో పాటు దాడిలో పాల్గొన్న అతడి స్నేహితులు ఎడ్లింగయ్య కాలనీకి చెందిన శివకుమార్, ముత్యాల విజయ్, ఇందిరా కాలనీకి చెందిన ఉట్ల భార్గవ్, సుల్తానాబాద్ సుందరయ్య నగర్కు చెందిన శెట్టినాని, ఐతానగర్కు చెందిన కొత్తపల్లి కోటేశ్వరరావులను శనివారం ఉదయం అరెస్టు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఎం రమేష్ మాట్లాడుతూ ఇది చాలా దారుణమైన చర్య అని పేర్కొన్నారు. బాధితుడు రాకేష్ పై ఆరుగురు కలిసి కర్రలు, రాడ్లతో విచక్షణారహితంగా దాడి చేశారని అన్నారు. ఆరుగురు నిందితులతో ఏ వన్ ముద్దాయి తలసిల విజయబాబు అలియాస్ అప్ను, ఏ ఫైవ్ ముద్దాయి శెట్టి నానిపై ఒక్కొక్కరిపై పదికి పైగా పాత కేసులు ఉన్నట్లు తెలిపారు. ఇటువంటి దాడులకు ఎవరు పాల్పడినా ఉపేక్షించేదే లేదని రౌడీ షీట్ ఓపెన్ చేయడంతో పాటు వారిపై పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుందన్నారు. అవసరమైతే వారిని నగర బహిష్కరణ చేసేందుకు కూడా వెనకాడబోమని డీఎస్పీ స్పష్టం చేశారు. నిందితులను కోర్టులో హాజరుపరుస్తున్నట్లు చెప్పారు.
tenali ఎస్టీపీఓలో three town police station, Andhra police స్టేషన్లో ఈరోజు ఒక ఏడుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. Crime number one seventy five two thousand twenty four ఆ క్రైమ్లో పాత చట్టం ప్రకారం త్రీ not seven I P C, మిగతా సెక్షన్స్ కూడా ఉన్నాయి. అయితే దీంట్లో ప్రత్యేకంగా ఏంటంటే ఈ ఆరుగురు ముద్దాయిల్లో ఇద్దరు రౌడీ షీటర్స్ ఉన్నారు. ఆ ఇద్దరు రౌడీ షీటర్స్ కూడా టి విజయబాబు ఎలియాస్ అప్పు, ఇతని మీద పన్నెండు కేసెస్లో ఇతను ముద్దాయి. అలాగే శెట్టి నాని అని ఇది ఇతని మీద తొమ్మిది కేసెస్ ఉన్నాయండి. వీళ్ళిద్దరు కూడా చాలా యాక్టివ్ రౌడీ షీటర్స్ గతంలో కూడా లాస్ట్ టైం ఎలక్షన్స్ కూడా వీళ్ళ మీద బైండోర్ పెడతా బైండోర్ చేశాము. అయినా కూడా వీళ్ళ యొక్క ఆగడాలు ఆగటం లేదు. దాని మీద స్థానిక సిఐ రమేష్ బాబు గారు వీళ్ళ మీద ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వగానే ఇమీడియట్గా పార్టీస్ని ఫామ్ చేసి వీళ్ళ ఆరుగురిని కూడా అరెస్ట్ చేస్తాం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి ఒక రాకేష్ అనే అతనికి ఎస్సీ ఎస్టీ కేసులో ఈ ఏ వన్ ఈ అప్పు కంప్లైంట్ అతనికి ఫోన్ చేసి రాజీ అవుదామని చెప్పేసి అడుగుతాం జరిగింది. దాని మీద ఇతను ఇంకా along with two other five అదర్స్తో మొన్న మొన్న ఇరవై ఒకటో తారీఖున ఈవినింగ్ వెళ్ళి అతను విచక్షణారహితంగా కర్రలతో రాళ్లతో కొడతాం జరిగింది. దానిపై అతనికి హెడ్ ఇంజరీ జరిగి సూచెస్ కూడా పడతాం జరిగింది. బై లక్కీలీ అతను బతుకుతాం జరిగింది. కాబట్టి అతన్ని ఇమీడియట్గా కూడా అందరూ పారిపోయారు. ఇరవై ఒకటి తర్వాత పారిపోతే స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి మరి స్థానిక సిఐ ఎస్ఐ గారు ఆధ్వర్యంలో ఎస్ఐ ఎస్ఐ ప్రకాష్ ఆధ్వర్యంలో మిగతా వాళ్ళ ఐడి పార్టీ వీళ్ళందరూ కూడా వెళ్ళి పట్టుకొని సిడిఆర్స్ అనాలిసిస్ మీద తర్వాత లొకేషన్స్ పెట్టి అది కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. వీళ్ళందరినీ రిమాండ్ పంపిస్తున్నాము. మరొకసారి మన నా హెచ్చరిక ఏంటంటే, దయచేసి రౌడీ షీటర్స్ తమ జీవన విధానం మార్చుకోండి. చట్టం ఎవరిని కూడా సహించదు. ఎస్పెషల్లీ నా tenali సబ్ డివిజన్లో మట్టుకి చాలా స్టెనరస్ యాక్షన్ తీసుకుంటాం జరి జరుగుతుందని చెప్పేసి వాళ్ళకి హెచ్చరిక జారీ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలకి చట్టాన్ని గౌరవించి సత్ప్రవర్తనగా ఉండాలని చెప్పేసి మనవి చేస్తున్నాము. దయచేసి కూడా కోఆపరేట్ చేయమని చెప్పాను. తర్వాత రీసెంట్గా కూడా కొన్ని ఇన్సిడెంట్లో పాత కేసుల్లో కూడా కొంతమంది వ్యక్తులు ఇన్వాల్వ్ అయితే ఇన్స్పెక్టర్ గారు పాత కేసులు రెండు కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళని కూడా పంపిస్తాం జరిగింది. లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను.